C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. కాంగ్రెస్ నేతల అరాచకాలు మితిమీరిపోతున్నాయి. బీఆర్ఎస్ నేతలపై బెదిరింపులకు భయపడేది లేదు. మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి. అరాచకాలకు దిగితే ఖబర్దార్ కాంగ్రెస్ నేతలారా అంటూ తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి ఫైర్ అయ్యారు. తాండూరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అరాచక రాజకీయాలు పాల్పడుతుందని మండిపడ్డారు. పంచాయతీ ఎన్నికల్లో ఎమ్మెల్యే అనుచరులు దౌర్జన్యాలకు, రౌడీయిజాలు చేస్తూ దిగజారిపోతున్నారని విమర్శించారు. మంగళవారం తాండూరు పట్టణంలోని తన నివాసంలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, స్థానిక ఎన్నికల్లో భాగంగా పంచాయతీ ఎన్నికలు పార్టీల గుర్తులు లేకుండా పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయని అన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ నాయకులు అరాచకాలు మితిమీరిపోతున్నాయని మండిపడ్డారు. ఎమ్మెల్యే అనుచరులు రౌడీయిజం చేస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీఆర్ఎస్ మద్దతుదారులపై బెదిరింపులకు పాల్పడుతున్నారని, కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేయకపోతే సంగతి చూస్తామని భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. లక్ష్మీనారాయణపూర్, మంతన్ గౌడ్ సర్పంచులను హడావుడిగా కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందని ప్రశ్నించారు. బలం నిరూపించుకోవాలంటే తాండూరు అభివృద్ధిలో చూపించాలని సవాల్ చేశారు. ఎమ్మెల్యేకు గ్రామాల పేర్లు కూడా తెలియదని, తాండూరును ఆగం పట్టిస్తున్నారని విమర్శించారు. నమ్మి ఓటేస్తే అరాచక పాలన తీసుకొచ్చారని దుయ్యబట్టారు. వచ్చే 3 ఏళ్లలో అయినా కనీసం 10% అభివృద్ధి అయినా చేసి చూపించాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ నాయకులపై కాంగ్రెస్ నాయకులు బెదిరింపులకు పాల్పడుతున్నారని, బషీరాబాద్ మండలం కొత్లాపూర్ గ్రామానికి చెందిన జాగీర్ రాములపై కాంగ్రెస్ పార్టీకి చెందిన నేతలు బెదిరింపులకు పాల్పడి దాడికి యత్నించారని అన్నారు. బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ నాయకుల బెదిరింపులకు భయపడేది లేదని, పంచాయతీ ఎన్నికల్లో గెలుపు ఓటములను ప్రజలే నిర్ణయిస్తారని అన్నారు. బీఆర్ఎస్ నేతల జోలికి వస్తే ఖబర్దార్ అంటూ హెచ్చరించారు. పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పట్ల నరసింహులు, పట్టణ వర్కింగ్ ప్రెసిడెంట్ నరుకుల నరేందర్ గౌడ్, తాండూరు మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, యాలాల మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, బషీరాబాద్ మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, పెద్దేముల్ మండల అధ్యక్షులు కోయి శ్రీనివాస్, నాయకులు మల్లారెడ్డి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా వేదిక పైన ఉన్న మా మండల పార్టీ అధ్యక్షులు తాండూరు మండల్ వీరేందర్ అన్న గారికి, పెద్దేముల్ మండల్ సీనన్న గారికి, బషీరాబాద్ మండల్ రాజన్న గారికి, యాలాల్ మండల్ రవీందర్ అన్న గారికి, పట్టణ సీనియర్ నాయకులు నరసింహన్న గారికి, నరేందర్ అన్న గారికి, మల్లారెడ్డి అన్న గారికి, శేఖర్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో భాగంగా మరి మనకందరికి కూడా తెలుసు, ఈరోజు తాండూరు నియోజకవర్గంలో గతంలో ఎవ్వరు కూడా కని విని ఎరగని రీతిలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అరాచకాలు మితిమీరిపోతా ఉన్నాయి. తాండూరులో ఇటువంటి సంస్కృతి గతంలో ఎంతమంది సీనియర్ నాయకులున్నా, మాజీ మంత్రులు కూడా ఇక్కడ చేసిన వాళ్ళు ఉన్నారు. మరి ఏ ఒక్కరు కూడా ఇంత అరాచకానికి దిగజారిన సంఘటనలు మనం ఎన్నడూ కని విని ఎరగలేదు. ఈరోజు చాలా బాధాకరం అవుతుంది. ఈరోజు ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. అసలు ఏందన్నా అని ఇది అని చెప్పి ఫోన్లు. ఈ చిన్న స్థానిక సంస్థల ఎన్నికలు ఇవి, పార్టీల గుర్తులు లేని ఎన్నికలు ఇవి, పార్టీలకు అతీతంగా జరిగే ఎన్నికలు ఇవి. అయినప్పటికీ మరి ఇటువంటి కల్చర్ని మరి ఏం చేస్తారు అని చెప్పి నేను ఈరోజు వాళ్ళని ప్రశ్నిస్తా ఉన్నా. ఈ ఎన్నికల్లో గ్రామాభివృద్ధి కోసం గ్రామ సర్పంచ్లను వాళ్ళ ఇండివిజువాలిటీని చూసుకొని ఎన్నుకునే ఎన్నికలు ఇవి. మరి వాటిని ఇదేదో ఎంతో ముఖ్యమైన ఎన్నికలుగా భావించి మరి ఇప్పుడున్న ఎమ్మెల్యేకి సంబంధించిన కొంతమంది రౌడీ ముఖాలు, వాళ్ళ పార్టీ నాయకులు ఈరోజు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎన్నో సంఘటనలు గత 3-4 రోజుల నుంచి ఎన్నో సంఘటనలు మనం చూసినాం. ఎవరో కే శివ అని చెప్పి ట్రూ కాలర్లో ఐడి వచ్చి ఆ ఫోన్ నెంబర్ కూడా ఉంది, అది కూడా షేర్ చేస్తాం మీకు. ఫోన్ చేసి అంటారంట, మీరు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థికి సపోర్ట్ చేయకపోతే మీ సంగతి చూస్తామంటున్నారంట. ఏం చూస్తారా మీరు, ఏం చూస్తారని చెప్పి నేను ఈరోజు మీకు ప్రశ్నిస్తా ఉన్నా. ఇది మానుకోవాలి. అంతేకాదు, మొన్న చూసినాం మనం, పార్టీలకు అతీతంగా యునానిమస్ అయిన సర్పంచ్లను హడావుడిగా ఏదో అయిపోతుంది అని చెప్పి వాళ్ళను బలవంతంగా వాళ్ళకు కండువాలు కప్పిన సంఘటనలు మనం చూసినాం. లక్ష్మీనారాయణపూర్లో కావచ్చు, మంతెంగౌడ్లో కావచ్చు, ఇట్లా ఎన్నో తెగలలో. ఈరోజు ఎవరికి నిరూపించుకుంటున్నారు మీ బలం? మీకు నిజంగా మీరు నిరూపించుకోవాలంటే మీరు తాండూరుని అభివృద్ధి చేసి చూపెట్టండి, తాండూరు ప్రజల సమస్యలను పరిష్కరించి చూపెట్టండి. మీ కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన హామీలను, 6 గ్యారంటీలను మీరు ప్రజలకు చేసి చూపెట్టండి. ఇటువంటి దౌర్జన్యాలు ఇవన్నీ కాదు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి గ్రామాలలో ఒక డిసిషన్ తీసుకోనికి కూడా వస్తలేదు. వాళ్ళ అభ్యర్థి ఎవరు, వాళ్ళ పార్టీ బలపరిచే అభ్యర్థి ఎవరు అనేది కూడా ఆయనకు చెప్పనికే చాతగాని ఈరోజు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఎన్నో గ్రామాలలో ముగ్గురు ముగ్గురు, నలుగురు నలుగురు సర్పంచులుగా, క్యాండిడేట్లుగా వాళ్ళు ఇస్తా ఉన్నారు.
మరి ఎక్కడన్నా గిసోంటి పరిస్థితి ఉంటుందా? ఏదో 2-3 గ్రామాలలో ఉంది అంటే అది అర్థం చేసుకోవచ్చు. ఈరోజు అది కూడా చేతనైతే లేదు. అసలు ఎన్ని గ్రామాలు ఉన్నాయో గ్రామాల పేర్లు తెలియదు. ఎవరు పోయినా వాళ్ళని గుర్తుపట్టడానికి కూడా రాదు. ఈరోజు తాండూరుని ఈరోజు ఆగం పట్టిస్తున్నారు. ఈరోజు తాండూరు ప్రజలకు ఎన్నడూ లేనిది ఈరోజు వాళ్ళు చూపిస్తా ఉన్నారు. అయినా నేను చెప్తా ఉన్నా, తాండూరు ప్రజలు ఎవరు కూడా భయపడేటోళ్ళు లేరు. తాండూరు ప్రజలు దమ్మున్న నాయకులు. తాండూరు ప్రజలకు సత్తా ఉంది, ధైర్యం ఉంది. వాళ్ళ ధైర్యము సత్తా మీకు ఈ ఎన్నికలలో చూపిస్తారు, రాబోయే రోజులలో చూపిస్తారు. వచ్చే రోజులలో మా తాండూరు వాళ్ళ తడాగా చూపిస్తే మళ్ళా నువ్వు తిరుమలాపూర్ పోక తప్పదు అని చెప్పి నేను ఈరోజు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికన్నా నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా, మా పార్టీ కార్యకర్తల జోలికి కానీ, మా పార్టీ నాయకుల జోలికి కానీ, మా పార్టీ బలపరిచిన మా సర్పంచ్ అభ్యర్థుల జోలికి కానీ, వాళ్ళ కుటుంబాల జోలికి కానీ వచ్చినట్టయితే చాలా తీవ్రమైన పరిణామాలు చూడవలసి వస్తుంది మనోహర్ రెడ్డి గారు అని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా. తాండూరు ప్రజలు ఏదో మీరు ఏదో ఈ ఎలగబెడతారు, తాండూరుకి ఏదో ఉద్ధరిస్తారు, తాండూరుని ఏదో అభివృద్ధి చేస్తారని చెప్పి మిమ్మల్ని నమ్మి ఓటేసిర్రు. ఇటువంటి అరాచకాలు చూడనికే కాదు, వాళ్ళ నమ్మకాల ఏ 10% అన్న మీకు చిత్తశుద్ధి ఉన్నా మీరు గత 2 సంవత్సరాల నుంచి అయితే మీరు చేసింది లేదు, పెట్టింది లేదు. ఇప్పటికైనా ఇంకా 3 సంవత్సరాలు ఉంది. ఈ 3 సంవత్సరాల్లోనైనా అట్లీస్ట్ మీరు చెప్పిన వాటిల్లో 10% మీరు చేయాలని చెప్పి నేను మీకు డిమాండ్ చేస్తా ఉన్నా. అంతేకాదు, ఈరోజు కాంగ్రెస్ వాళ్ళ పరిస్థితి సరే, ఎన్నికలప్పుడు అన్ని 6 గ్యారంటీలు అని చెప్పిర్రు, 420 హామీలు ఇచ్చిర్రు, ఇంకేదేదో చేస్తామని చెప్పిర్రు. ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయడానికి శాత కాలేదు కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకు. ఇక బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తా అన్నారు. మాయమాటలు అవి కూడా. మళ్ళా ఎలక్షన్ అని చెప్పి పోయినసారి అనౌన్స్ చేసిర్రు, మళ్ళీ వాళ్ళే కోర్టులలో కేసులు వేసిర్రు, కోర్టులలో కేసులు వేసి మళ్ళా అది కోర్టు నుంచి అయితలేదు అని చెప్పి మళ్ళీ ఇప్పుడు ఎన్నికలు పెట్టిర్రు. ఎన్నికలు పెట్టినప్పుడు ఏమన్నారు మీరు? సరే, కోర్టు జడ్జిమెంట్ ఏదున్నా, కోర్టు తీర్పు ఏదున్నా మేము తప్పకుండా 42% బీసీలకు ప్రాధాన్యత ఇస్తాము అని చెప్పారు. ఈరోజు నేను అడుగుతున్న బాజాబ్గా తాండూరు నియోజకవర్గంలో మీరు ఎంత శాతం బీసీలకు ప్రాధాన్యత ఇచ్చిర్రు? దమ్ముంటే బహిరంగంగా మీరు చెప్పాలని చెప్పి నేను ఈరోజు మీకు సవాల్ చేస్తా ఉన్నా.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, మేమున్నప్పుడు 2 సార్లు ఎన్నికలు జరిగినాయి. ఈ 2 సార్లు కూడా 22-23% మేము బీసీలకు ప్రాధాన్యత ఇచ్చినాం. మరి ఇప్పుడు అది కూడా ఎన్నిక చేతనైతే లేదు ఈ కాంగ్రెస్ వాళ్లకు, ఈ కాంగ్రెస్ నాయకులకు. బీసీలను నమ్మించి మోసం చేసిర్రు, వాళ్లకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. కాంగ్రెస్ అంటేనే ఈరోజు అబద్ధాలు, మోసపూరిత మాటలు, అన్యాయాలు, అక్రమాలు, దౌర్జన్యాలు తప్ప ఈరోజు తెలంగాణని సర్వనాశనం చేసిర్రు. తాండూరు నియోజకవర్గాన్ని సర్వనాశనం చేసిర్రు. తాండూరు నియోజకవర్గం ప్రశాంతంగా ఉండే ఈరోజు చూస్తే ఈవెన్ విలేకరులను కూడా వాళ్లకు వ్యతిరేకంగా ఎవరైనా న్యూస్ రాస్తే వాళ్ళని కూడా బెదిరిస్తున్నారని చెప్పి కొంతమంది ఇక్కడున్న విలేకరులే కొంతమంది నాకు చెప్పడం జరిగింది. ఈ సంస్కృతి ఎక్కడిది? ఎన్నడూ తాండూరులో అయితే మేము ఇనలేదు, చూడలేదు. విలేకరులు ఈరోజు ప్రజలకు అన్ని విధాలుగా వాళ్ళకు అండగా ఉండే వ్యక్తులు, ఏం జరుగుతుందో చెప్పే వార్తలు రాసే విలేకరుల మీద మీ దౌర్జన్యమా? ఖబర్దార్, మేము హెచ్చరిస్తా ఉన్నాం. ఇకనైనా ఇటువంటి సంగతులు మీరు మానుకోకపోతే తీవ్రమైన పరిణామాలను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్పి నేను మీకు హెచ్చరిస్తా ఉన్నా. గతంలో మేమున్నప్పుడు మేము కానీ మా నాయకులు కానీ నిత్యం తాండూరు అభివృద్ధి కోసం, ప్రజా సమస్యల పరిష్కరణ కోసం మేము పాటుపడ్డాం. మాతో కూడా అయ్యి ఉండొచ్చు ఎంతో కొంత తప్పులు మా నాయకుల వల్లనో లేకపోతే ఆ కార్యకర్తల వల్లనో, కానీ ఇటువంటి దౌర్జన్యాలు మేము ఎన్నడూ చేయలేదు, ఇటువంటి అక్రమాలు మేము ఎన్నడూ చేయలేదు. ఈ సర్పంచ్ ఎన్నికల కోసం ఇంతనా మొన్న మంతటికి, అంతేకాదు ఈరోజు పోలీసు వ్యవస్థను కూడా వాళ్ళు దుర్వినియోగం చేస్తా ఉన్నారు. నేను పోలీసు వ్యవస్థతో, పోలీసు అధికారులతో నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు లా అండ్ ఆర్డర్ కాపాడడం మీ బాధ్యత. మరి నిన్న రాత్రి చూస్తే కొత్లాపూర్ గ్రామం బషీరాబాద్ మండలంకి సంబంధించి రాములు అనే వ్యక్తిని, మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తను నిన్న ప్రేమ్ సింగ్ అనే వ్యక్తి, రమేష్ అనే వ్యక్తి, సంజీవ్ అనే వ్యక్తి కొడంగల్ లిమిట్స్ లో రాత్రి ఎత్తుకపోయి, ఏమ్రా ఏమనుకుంటున్నావు నువ్వు, మాకే వ్యతిరేకంగా పోతావా అని చెప్పి మరి ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రంట. గతంలో ఎన్నడన్నా మనం నిన్న మాకు ఇస్తుంటే సంఘటనలు, మళ్ళీ మేము కూడా ఎమ్మెల్యేగా చేసినాం, మేము అధికారంలో ఉండే ఎన్నడూ కూడా మేము ఇటువంటి చేయలేదే.
ఈ ఎన్నికను నేను చెప్తా ఉన్నా, ప్రజల నిర్ణయంతోని జరిగే ఎన్నిక ఇది. పార్టీల గుర్తులు కూడా లేవు. మీరు మీ అతి ఉత్సాహం మానుకోవాలి. గ్రామాలకు ఎవరైతే బాగుంటుంది, గ్రామ అభివృద్ధికి ఎవరైతే బాగుంటుందో ఆ గ్రామంలో ఉన్న ప్రజలు నిర్ణయిస్తారు. అంతేగాని మీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చిన రౌడీలు కాదు, లేకపోతే మీ తొత్తులు కాదు, మీ అరాచకాలకు తావునిస్తున్న మీ చెంచగాళ్ళు కాదు. నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తాండూరు ప్రజలు గమనించాలి. తాండూరులో మనం ఎప్పుడు కూడా ప్రశాంతంగా బతికిన వాళ్ళం. తాండూరులో ఎన్నడూ గిసొంటి మనం చూడలేదు. నేను తాండూరులో ఉన్న ప్రతి ఒక్క తాండూరు వాసిని నేను ఈరోజు వేడుకుంటున్నా, విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదే విధంగా జరిగితే మనం కూడా ఏ బీహారో ఉత్తరప్రదేశో తయారవుతాము. కక్షలు పెరుగుతాయి, గొడవలు పెరుగుతాయి. కాబట్టి ప్రజలందరితో ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క తాండూరు వాసిని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ ఎన్నికల్లో మరి మీ గ్రామాన్ని ఎవరైతే అభివృద్ధి చేయగలుగుతారో, బీఆర్ఎస్ పార్టీ గతంలో ఏ విధంగా అయితే అభివృద్ధి చేసిందో అదే విధంగా మళ్ళీ గ్రామాల్లో అభివృద్ధి కావాలన్నా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపించండి. మేముంటాం, మా నాయకులు ఉన్నారు, మా కార్యకర్తలు ఉన్నారు, మేమందరం మీకు అండగా ఉంటాం. నేను అదే విధంగా ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ప్రజలు ఎవ్వరు కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ఈ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఎవ్వరు మీ జోలికి వచ్చినా, మిమ్మల్ని బెదిరించినా మీరు ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు. తాండూరు అంటే ధైర్యవంతులం, తాండూరు అంటే సత్తా ఉన్నోళ్ళం. వాళ్ళకి సంగతి చూపిద్దాం అంతే తప్ప ఎవ్వరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. నేను మా పార్టీ నాయకులకు, కార్యకర్తలతో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీ మీకు అండగా ఉంది, పార్టీ నాయకత్వం మీకు అండగా ఉంది, మేమందరం మీకు అండగా ఉన్నాం. తప్పకుండా ఈ ఎన్నికల్లో మరి మనం చూసినాం, ఎంతో మందిని ఫోన్ చేసి విత్డ్రా చేసుకోమని చెప్పి బెదిరిస్తా ఉన్నారు. అయినప్పటికీ గులాబీ సైనికులు ఎవ్వరు కూడా తయారు లేరు విత్డ్రా చేసుకోనికి. కరణ్ కోట్ చూసిర్రు మీరంతా, కరణ్ కోట్లో ఏమైంది అనేది. ఇంత అన్యాయమా? ఈరోజు చూడండి, నేను పాత్రికేయ మిత్రులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి ప్రజాక్షేత్రాన్ని చూస్తూ ఉన్నారు, ప్రజలకు ఉన్న వాస్తవాలను తెలుపుతా ఉన్నారు. ఇప్పుడు కూడా జరుగుతున్న వాస్తవాలు మీ ద్వారా తాండూరు ప్రజలకు తెలియాలని చెప్పి నేను మీ అందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో గెలవబోతున్నాం. తప్పకుండా ప్రజలందరూ ఖచ్చితంగా నిశ్చయించుకొని ఉన్నారు. ఈసారి వాళ్ళకు బుద్ధి చెప్పాలి. మోసపూరిత మాటలు చెప్పి గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేకి కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులకు కానీ బుద్ధి చెప్తామని చెప్పి ప్రజలు తీవ్ర ఆవేదనలో ఉన్నారు, ఉక్రోషంతో ఉన్నారు. తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు తప్పకుండా అత్యధిక శాతంలో గెలవబోతున్నామని చెప్పి నేను తెలియజేస్తూ, ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించి బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపించాలని చెప్పి ప్రతి ఒక్కరిని పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఎల్లుండి 4వ తారీఖు రోజు తాండూరు మున్సిపాలిటీలో, తాండూరు పట్టణంలో ఉన్న మా స్వగృహంలో స్వస్తి శ్రీ అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమాన్ని సాయంకాలం 6 గంటలకు నిర్వహిస్తా ఉన్నాం. తాండూరు ప్రజలందరితో విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఆ రోజు ఎల్లుండి 4వ తారీఖు రోజు మీరందరూ కూడా వచ్చి ఆ భగవంతుని అయ్యప్ప స్వామి దీవెనలను మీరు తీసుకోవాలని చెప్పి నేను ప్రజలందరినీ ఆహ్వానిస్తూ, సాయంకాలం 6 గంటలకు పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది అని చెప్పి కూడా తెలియజేస్తూ, కార్యక్రమం తర్వాత అల్పాహారం, భోజనాలు అన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాండూరు ప్రజలందరూ కూడా దీనికి ఆహ్వానితులు అని చెప్పి నేను మీ అందరినీ కూడా ఆహ్వానిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.